దేశంలో మూడు విడతల పోలింగ్ పూర్తయింది. ఈ మూడు విడతల పోలింగు జరిగిన తర్వాత ఎన్నికల కమిషన్ వ్యవహరించిన తీరు దేశ ప్రజలందరినీ నిర్ఘాంతపోయేలాగా చేస్తుంది. అసలు ఈ ఎన్నికలు పారదర్శకంగా జరుగుతున్నాయా? రేపు ఫలితాలు నిజంగా ప్రజల తీర్పుకు అనుకూలంగా ఉంటాయా? లేకపోతే మధ్యలో ఏమైనా తారుమారు చేయబడుతున్నాయా? ఈ సందేహాలు ఈరోజు సాధారణ ప్రజలను కాదు, మేధావులను వెంటాడుతున్నాయి, జర్నలిస్టులను వెంటాడుతున్నాయి, స్వచ్ఛంద సంస్థలను, మాజీ అధికారులను కూడా ఈ సందేహాలు వెంటాడుతున్నాయి. ఎందువల్ల? కేవలం ఎన్నికల కమిషన్ అనుసరిస్తున్నటువంటి గోప్యత వల్లనే, అనుమానాస్పదమైనటువంటి వైఖరి వల్లనే ఈ సందేహాలు వస్తాయి. ఎన్నికల కమిషన్ పారదర్శకంగా లేదు. డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశం అనేక ఎన్నికలను చూసింది ఈ దేశం. ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఎన్నికల కమిషన్ కొన్ని వివరాలను దాచిపెడుతున్నది, కొన్ని వివరాలను ఎలాంటి వివరణ లేకుండా మార్చి చూపిస్తున్నది. ఇవే ఈరోజు సందేహాలకు అవకాశం ఇస్తున్నాయి. ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన మొదటి దఫా ఎన్నికలు జరిగినాయి. మొదటి రౌండ్ ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలు జరిగిన రాత్రి ఏడు గంటలకు పోలింగ్ అరవై శాతానికి పైగా జరిగింది అని చెప్పి ఎన్నికల కమిషన్ చెప్పింది. ఫైనల్ ఫిగర్ కాదది, ఆ తర్వాత రోజు ఉదయానికో మధ్యాహ్నానికో వస్తుంది. కారణం ఏమిటి? సాయంత్రం ఐదు వరకు డెడ్ లైన్. ఆ డెడ్ లైన్ సమయానికి పోలైనటువంటి వివరాలన్నీ ఎన్నికల కమిషన్కు చేరి వాళ్ళు క్రోడీకరించి ఏడు గంటలకు ఉజ్జాయింపు పర్సంటేజ్ ఇస్తారు. కానీ ఐదు గంటలకు బయట గేట్లు క్లోజ్ అవుతాయి. లోపల చేరుకున్న వాళ్ళందరికీ ఓటింగు చేసే హక్కు ఉంటుంది. కాంపౌండ్ లోపలికి ఐదు గంటల లోపు చేరుకున్న వాళ్ళందరికీ రాత్రి పదైనా పదకొండైనా పన్నెండైనా వాళ్ళు ఓటింగ్ పూర్తి చేసుకోవడానికి అనుమతి ఉంటుంది. కాబట్టి ఆ డిఫరెన్స్ ఇంకొక అర శాతమో ఒక శాతమో ఉండొచ్చు. అది నెక్స్ట్ డే మ్యాక్సిమం లంచ్ లోపు ఫైనల్ ఫిగర్ వచ్చేస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆనవాయితీ. కానీ ఇప్పుడు జరిగింది ఏమిటి? ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన ఫస్ట్ రౌండ్ ఎన్నిక జరిగితే అదే రోజు రాత్రి ఏడు గంటలకు అరవై శాతానికి పైగా పోలింగ్ జరిగింది అని ఎన్నికల కమిషన్ చెప్పి, ఆ తర్వాత పదకొండు రోజులకు ఏప్రిల్ ముప్పయో తేదీ ఫైనల్ ఫిగర్ ప్రకటించింది. అందరికీ ఆశ్చర్యం కలిగింది. అరవై ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం పోలింగ్ అయింది అని చెప్పింది. ఆరు శాతం పెరిగినట్టుగా చెప్పింది. ఎట్లా సాధ్యం? అందరికీ వచ్చేటువంటి డౌట్ ఏ, ఆరు శాతం పోలింగ్ ఎట్లా పెరుగుతుంది? రెండోది, పదకొండు రోజులు ఎందుకు పట్టింది ఫైనల్ ఫిగర్ తీయడానికి? ఇది అందరికీ సందేహం. కానీ ఎన్నికల కమిషన్ ఎలాంటి వివరణ ఇవ్వలేదు. ఈ దేశ ప్రజలందరూ ఏం చెప్పినా నమ్ముతారనుకుంటుందా?
లేకపోతే ఈ మాత్రం ఆలోచించగలిగేటువంటి ఆలోచన సామర్థ్యం కూడా ఎవరికి లేదు. ఎన్నికల కమిషన్ ఏం చెప్తే అది చెల్లుబాటు అవుతుంది అనుకుంటుందా? లేకపోతే మోడీ పాలనలో మోడీ ఏది ప్రకటించమంటే అది ప్రకటించాలనే ధోరణితో ఉందా? తెలియదు. కానీ ఏ వివరణ ఇవ్వలేదు. ఏ వివరణ ఇవ్వకుండా పదకొండు రోజుల సమయం ఎప్పుడు లేదు, పదకొండు రోజుల సమయం తీసుకొని ఫైనల్ ఫిగర్ అరవై ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం అంటుంది. అంటే ఆరు శాతం పెంచి చూపిస్తుంది. ఎట్లా పెరుగుతుంది? దేశ చరిత్రలో ఎప్పుడు ఇది లేదు. ఇక రెండవ రౌండ్ పోలింగ్ అయింది. రెండవ రౌండ్ పోలింగు ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన జరిగింది. యథావిధిగా రాత్రి ఏడు గంటలకు అరవై పాయింట్ తొమ్మిది ఆరు శాతం పోలింగ్ జరిగినట్టుగా ఎన్నికల కమిషన్ చెప్పింది. అరవై పాయింట్ తొమ్మిది ఆరు శాతం పెరిగినట్టుగా చెప్పింది. ఐదు రోజులకు ఏప్రిల్ ముప్పైవ తేదీన మళ్ళా ఫైనల్ ఫిగర్ అని అరవై ఆరు పాయింట్ ఏడు ఒక్క శాతం పెరిగింది, ఓటింగ్ జరిగింది అని చెప్పింది. అంటే మళ్ళా ఆరు శాతం, దాదాపు ఆరు శాతం మళ్ళా పెంచి చూపించింది. అసలు ఫైనల్ ఫిగర్ ఇవ్వడానికి ఇప్పుడు ఐదు రోజులు ఎందుకు పట్టింది? మళ్ళా ఆరు శాతం ఎట్లా పెరిగింది? మే ఏడవ తేదీన మూడవ రౌండ్ పోలింగ్ అయింది. కానీ అదే రోజు రాత్రి ఆరు గంటలకు, ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు పోలింగ్ ఎంత శాతం జరిగిందో చెప్పలేదు. ఒక రోజు గడిచిన తర్వాత ఎనిమిదవ తేదీన మాత్రమే పోలింగ్ ఎంత జరిగిందో పర్సంటేజ్ ప్రకటించింది. ఇప్పుడు చూడాలి, మళ్ళీ వారం రోజుల తర్వాత ఫైనల్ ఫిగర్ అది కాదు ఇది అని మళ్ళా ఏమైనా పెంచి చూపిస్తారా చూడాలి. అంతేకాదు, మూడు రౌండ్ల పోలింగ్ అయింది. ఎప్పుడు కూడా అబ్సల్యూట్ ఫిగర్, ఇగో ఇంతమంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు అని చెప్పలేదు. గత చరిత్రంతా ఎన్నికల కమిషన్ ఎంతమంది ఓటు హక్కు వినియోగించుకున్నారో చెప్పేది, ఎన్ని ఓట్లు పోలైనయో పర్సంటేజ్ చెప్పేది. అంతేకాదు, ప్రతి రౌండ్ పోలింగ్ అయిన తర్వాత ఎన్నికల కమిషన్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేది. ఆ రౌండ్ ఎన్నికలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాలన్నీ కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ లో చెప్పేది. ఎన్నికలకు సంబంధించిన పూర్తి డేటా ప్రజల ముందుంచేది. మీడియా ద్వారా ప్రెస్ ను డైరెక్ట్ గా, ప్రజలను డైరెక్ట్ గా అడ్రస్ చేసేది. అంతేకాదు, విలేకరులకు రకరకాల సందేహాలు ఉంటాయి, రకరకాల కోణాల నుంచి సమాచారం వాళ్లకు రకరకాల వైపు నుంచి వచ్చి ఉంటుంది. వాటిలో మంచి చెడ్డలు, నిజానిజాలు ఎన్నికల కమిషనర్లను అడిగి నిర్ధారించుకుంటారు. ఎక్కడ? ప్రెస్ కాన్ఫరెన్స్ లో. మీడియాను ఎన్నికల కమిషన్ అడ్రస్ చేస్తే అక్కడ విలేకరులు తమకున్న సందేహాలు, అభిప్రాయాలన్నీ కూడా ఎన్నికల కమిషన్తో పంచుకొని తమ సమాచారాన్ని నిర్ధారించుకుంటారు. కానీ ఆశ్చర్యకరమైన విషయం, ఈసారి ఎన్నికల్లో మూడు రౌండ్లు జరిగితే మూడు రౌండ్ల సందర్భంగా కూడా ఎన్నికల కమిషన్ మీడియాతో మాట్లాడడానికి సిద్ధపడలేదు. ప్రెస్ కాన్ఫరెన్స్ లేదు, మీడియాను ఫేస్ చేయడానికి సిద్ధంగా లేదు. మీడియా ముందుకు రాకుండా ముఖం చాటేస్తున్నది ఎందుకు? ఈ సందేహాలు కూడా వస్తున్నాయి. ఒకవైపు మీడియా ముందుకు రాకుండా ముఖం చాటేస్తుంది, మరొక వైపు ఓటింగ్ పర్సంటేజీ ప్రకటించడానికి ఎక్కువ సమయం తీసుకుంటుంది, జాప్యం చేస్తుంది. ఇంకోవైపు ముందు ప్రకటించిన ఎన్నికల పోలింగ్ శాతానికి ఫైనల్ ఫిగర్ కు మధ్యన చాలా పెద్ద తేడా ఉంటుంది. ముందు ప్రకటించిన దానికంటే చాలా ఎక్కువ పోలైనట్టుగా చూపిస్తోంది. ఈ గోప్యత, ఈ ముఖం చాటేయటం, ఈ జాప్యం ప్రజల్లో అనేక అనుమానాలకు దారితీస్తాం. జాప్యం ఎందుకు జరుగుతోంది అని అంటే అది అడగడానికి అవకాశం కూడా ఇవ్వట్లేదు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే కదా, మనందరికీ తెలుసు, పేపర్ బ్యాలెట్ పేపర్ మీద ఓట్లేసిన రోజు కూడా పోలింగ్ జరిగిన రోజు రాత్రి ఎంతమంది ఓటింగ్ లో పాల్గొన్నారు, ఎంత పర్సెంటేజ్ పోలైంది చెప్పేవాళ్ళు ఎన్నికల కమిషన్. మరి ఇప్పుడు ఈవీఎంస్ వాడుతున్నారు. ప్రపంచంలో ఏ దేశం వాడకముందే మన దేశం అత్యున్నత శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడుతోంది. ఈవీఎంస్ ఎందుకు వాడాలి? అమెరికా, జపాన్, జర్మనీలే వాడట్లేరు, బ్రిటనే వాడట్లేరు అని అంటే వాళ్ళకంటే ముందు టెక్నాలజీని మనం వినియోగించకూడదని ఏమన్నా ఉందా అని చెప్పేసి అన్నారు. నిజమే, టెక్నాలజీ వాడుకోవడాన్ని మనం కూడా ప్రశ్నించలేము. కానీ అనేక సందేహాలు వచ్చినాయి. ఆ సందేహాలకు సమాధానాలు లేవు. సరే, అదంతా ఒక భాగం. కానీ ఇప్పుడు ఆధునిక టెక్నాలజీ, ఒక్కొక్క బ్యాలెట్ పేపర్ తీసి చెక్ చేసి కట్టలు కట్టి లెక్కేయాల్సిన అవసరం లేదు. ఆ లెక్కేసేటప్పుడు తప్పొప్పులు దొరలాలు దుబ్బే పరిస్థితులు ఇప్పుడు ఉండవు. ఈవీఎంలు ఇవి ఎలక్ట్రానిక్ మిషన్స్, ఆటోమేటిక్ గా అవే కౌంట్ చేసేస్తాయి, ఫిగర్ నీకు ఇచ్చేస్తాయి, క్షణాల మీద నీకు ఫిగర్స్ వచ్చేస్తాయి. అవన్నీ మెయిల్ ఇదివరకు ఫోన్ చేసి చెప్పుకోవాల్సి వచ్చేది ఎన్నికల కమిషన్కి, స్థానికంగా కౌంటింగ్ చేసిన వాళ్ళందరూ. ఆ తర్వాత సెల్ ఫోన్ లో చెప్పుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు మెయిల్ సింపుల్ గా మెయిల్ చేసేయచ్చు, సెల్ ఫోన్ నుంచి పంపించేయచ్చు, క్షణాల మీద సమాచారం ఎన్నికల కమిషన్కి అందే అవకాశం ఉంది. కాబట్టి గతం కంటే తొందరగా, గతం కంటే అక్యురేట్ ఫిగర్స్ ఇచ్చేటువంటి అవకాశం ఈ రోజు ఎన్నికల కమిషన్ ఉంది. ఎందుకంటే అత్యున్నత శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం మనం వాడుతున్నాం. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఇప్పుడు అందుబాటులో ఉంది. ఇంటర్నెట్ యుగంలో ఉన్నాం మనం. కాబట్టి వాస్తవానికి అత్యంత దగ్గరగా ఉండేటువంటి ఫిగర్స్, అంకెలు వెంటనే ప్రకటించవచ్చు. మొత్తం ఎంత ఎంతమంది ఓటు హక్కు వినియోగించుకున్నారో చెప్పొచ్చు, ఎంత పర్సెంటేజ్ ఓటు జరిగిందో చెప్పొచ్చు. ఇంకా చెప్పాలంటే గత ఎన్నికల్లో జరిగిన పోలింగ్ కి ఇప్పుడు పోలింగ్ కి కంపారిజన్ కూడా చెప్పొచ్చు. ప్రొవైడెడ్ ఇదే పద్ధతుల్లో రౌండ్స్ పోలింగ్ ఉండి ఉంటే, ఇదే పద్ధతుల్లో ప్రతి రౌండ్ లో ఈ నియోజకవర్గాలే ఓటింగ్ జరిగి ఉంటే. కానీ ఇప్పుడు అట్లా జరగకపోవచ్చు. ఓటింగ్ జరిగేటువంటి రౌండ్స్ నెంబర్లు మారచ్చు, ప్రతి రౌండ్లోనూ నియోజకవర్గాలు మారి ఉండొచ్చు. అందుకని గత ఎన్నికలతో పోలిక అన్ని రౌండ్ల ఎన్నికలు అయిపోయిన తర్వాత మాత్రమే సాధ్యం కావచ్చు. కానీ ఏ రౌండ్కి ఆ రౌండ్ ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎంతమంది ఓటు హక్కు వినియోగించుకున్నారు, ఎంత పర్సంటేజ్ పోలైంది, ఇవి చెప్పడానికి ఏమిటి? ఇంకా చెప్పాలంటే మహిళల పర్సంటేజ్ ఎంత అయింది, పురుషుల పర్సంటేజ్ ఎంత అయిందో కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అవి ఈవీఎంలు ఓటు పోయేటప్పుడు టిక్ చేస్తారు, మహిళా పురుషుడా ముందే తేలిపోతుంది. కాబట్టి మరి ఎన్నికల కమిషన్ పోలింగ్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు సకాలంలో అందించడానికి ఎందుకు సిద్ధంగా లేదు, ఎందుకు ముఖం చాటేస్తోంది? ఇప్పుడు అందరికీ ఆందోళన మొదలైంది. ఈవీఎంలకు భద్రత ఏమిటి? అసలు ఆ కోడు ఎన్నికల కమిషన్ దగ్గరనో లేకపోతే పాలకుల దగ్గరనో ఎవరి దగ్గరైనా ఉంటదా? ఉండే అవకాశం ఉందా? ఈ పోలింగ్ శాతాన్ని ఏమైనా వాళ్ళకు అనుకూలంగా ఓట్లు మలుచుకొని ప్రకటించే అవకాశం ఉందా? ఇలాంటి సందేహాలు సాధారణ ప్రజలకు సహజంగానే వస్తాయి. ఎందుకంటే ఇప్పటిదాకా వచ్చిన సందేహాలేవి నివృత్తి చేయలేదు ఎన్నికల కమిషన్ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నివృత్తి చేయలేదు. అయినా జనం సర్దుకుపోయారు. ఈవీఎంల ద్వారా ఎన్నికలు జరిగిపోతున్నాయి, రాజకీయ పార్టీలు సర్దుకుపోయినాయి, ప్రజలు సర్దుకుపోయారు. కానీ ఇప్పుడు ఎన్నికల కమిషన్ ఇట్లా ఎందుకు వ్యవహరిస్తోంది? పోలింగ్ శాతంలో ఇంత తేడా ఎందుకు కనపడుతోంది? అబ్జల్యూట్ ఫిగర్స్ ఎందుకు ప్రకటించట్లేదు? మీడియా సంస్థలు డిమాండ్ చేసినా ఎందుకు ఒప్పుకుంటలేదు ఎన్నికల కమిషన్ మీడియా ముందుకు రావడానికి? చూసాం మనం, ప్రెస్ క్లబ్ ఆఫ్ ఇండియా కూడా డిమాండ్ చేసింది డిమాండ్ చేసింది ఆన్ రికార్డ్, పారదర్శకంగా ఉండాలి ఎన్నికల కమిషన్ అని చెప్పింది, ప్రజల ముందుకు రావాలి అని చెప్పింది. అయినా ఎన్నికల కమిషన్ మాట్లాడట్లేదు, నోరు మీద పట్టలేదు. ఎందుకు ఈ మౌనం? ఎందుకు ఈ దాపరికం? ఇది ఈరోజు ప్రజలందరినీ వేధించేటువంటి ప్రశ్న. కొంతమంది మేధావులు, హక్కుల కార్యకర్తలు, సీనియర్ అడ్వకేట్స్ ఆందోళనతో ఇప్పటికే సుప్రీంకోర్టు తలుపు తట్టారు. ఈ సమాచారం కోసం కూడా సుప్రీంకోర్టు తలుపు తట్టాల్సిన దుర్గతి ఎందుకు వచ్చింది మనకు? డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎన్నికలు పారదర్శకంగా జరుగుతున్నాయనే విశ్వాసం కల్పించాల్సినటువంటి ఎన్నికల కమిషన్ ఈ రోజు ఇన్ని సందేహాలకు ఎందుకు అవకాశం ఇస్తోంది? మోడీ ఎందుకు నోరు విప్పట్లేదు? సుప్రీంకోర్టు తలుపు తట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇవన్నీ సందేహాలు. చూద్దాం, ఇంకా నాలుగు రౌండ్ల పోలింగ్ ఉంది, ఏం జరుగుతుందో చూద్దాం.